రేపు వస్తుంది. సంస్కారం కావాలా? ఇప్పుడు చెట్లు ఉన్నాయి కదా, చెట్లు ఏపుకు పెరగాలంటే ఏం చేయాలి? కింద అన్ని కట్ చేస్తాం మనం, అవునా కదా? వదిలేస్తే అది పైకి ఎత్తు పెరుగుదు, పెరుగుతుందా? అక్కడ వెళ్ళిపోతుంది, ఇక్కడ చుట్ట పోతుంది, ఇక్కడ పోతుంది, అక్కడ పోతుంది. ఎప్పుడైతే దాన్ని కట్ చేసాం చెట్టు చుట్టుపక్కల, అప్పుడేమవుతుంది? నిటారుగా పెరుగుతుంది. కాబట్టి మీలో లక్షణాలు బాగుంటాయి, కొన్ని కొన్ని మంచిగా ఉండు, చెడు ఉంటాయి, అతి ఉంటాయి, నటించే ఉంటాయి, డ్రామాలు ఉంటాయి, పనికి మన బుద్ధులు ఉంటాయి. అవన్నీ మేము కట్ చేస్తాం ఇక్కడ. అర్థమైందా? ఏముండదు ఆ రోజు మాత్రము. అలా నేను చదువుకునేదే ఉంటుంది, ఏముంటుంది? చదువుకునేదే ఉంటుంది, చెప్పేదే ఉంటుంది, అంతా మీ పైన ఉంటుంది, అసలు మాది ఏముండదు. అర్థమైందా? ఎందుకంటే ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంది, అవునా కదా? ఆ? మనం చూడండి, మనకు ప్రతి ఒక్కటి ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి, కళ్ళు, ముక్కు, కళ్ళు అన్నీ ఉన్నాయి కదా. అంటే మనిషి అన్ని ఇచ్చాడు మనకు, ఇచ్చాడు కదా. అంటే మనం ఏం చేస్తున్నాము? వాటితో ప్రయత్నం చేయాలా? ఇంకా మాట్లాడా ఇచ్చాడు కదా. చూడండి, నెల్లూరులో నెల్లూరులో ఒక అమ్మాయి ఉంది, భవానీ. అమ్మాయి చదువుతా ఉంది, స్కూల్ పోతా ఉంది బాగా. ఒకటో క్లాస్, రెండో క్లాస్, మూడో క్లాస్ అయిపోయింది, బాగా శ్రద్ధగా పోతా ఉంది. ఒక పక్క గేమ్స్ ఆడుకుంటూ మరొక పక్క చదువుకుంటా ఉంది. ఐదో క్లాస్ ఉన్నప్పుడు ఆ భవానీకి రాష్ట్ర స్థాయిలో ఒక గేమ్ ఇది వచ్చింది. ఏది వచ్చింది? ప్రైజ్ వచ్చింది. అంటే ఏమి? ఆ అమ్మాయి కబడ్డీలో కబడ్డీలో ప్లేయర్లో, అంటే కబడ్డీ ఉంది కదా, దాంట్లో ఆమె గెలిచింది. సారీ, నేషనల్ కాదు, జిల్లా స్థాయిలో.
ಗಾಡಿ.
ఒక అమ్మాయి ఉంది, అమ్మాయి పేరు భవానీ. ఆ అమ్మాయి ఐదో క్లాస్ ఉన్నప్పుడు జిల్లా స్థాయిలో ఒక గేమ్స్ లో ఆడి ప్రైజ్ వచ్చింది. ఆ ప్రైజ్ రావడం వల్ల వాళ్ళ ఆయన భవానీని భుజాల మీద ఎత్తుకొని ఊరని తిన్నాడు. మా అమ్మాయి ప్రైజ్ వచ్చింది, భవిష్యత్తులో ఎప్పటికైనా మన దేశానికి పతాక సాధించి పెడుతుంది అని చెప్పి తిరిగినాడు. తర్వాత ఐదో క్లాస్ అయిపోయింది. ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో అంతా ఆడుతున్నారు, ఫ్రెండ్స్ తో పాటు ఆడుతున్నారు. ఆడుతున్నప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, కరెంట్ వచ్చి పడిపోయింది ఆ పాప మీద, భవాని మీద కరెంట్ వచ్చి పడిపోయింది. పడిన వెంటనే పక్కన అందరూ అరుస్తున్నారు, కేకలేస్తున్నారు. కానీ ఎవరు కూడా భవాని దగ్గరికి వెళ్ళి దాన్ని తీసే ప్రయత్నం చేయడం లేదు. అప్పుడు చూసాడు ఆయన పరిగెత్తిపోయి ఆ కరెంట్ వైర్ తీసుకుని పక్క పెట్టేశాడు. పెట్టేశాడు కానీ భవానీ సేఫ్ అయింది, కానీ తండ్రి చనిపోయాడు. తండ్రి చనిపోయాడు. ఆయన పేరు వచ్చేసి చంద్రయ్య. ఆయన పేరు చంద్రయ్య. భవానీ బాగుంది, కానీ చంద్రయ్య అక్కడ చనిపోయాడు. తర్వాత భవానికి గాయాలు కావడం వల్ల హాస్పిటల్ పిలుచుకోపోయారు. పిలుచుకోపోతే అక్కడ ఆ చెయ్యి మీద పడింది కదా వైర్, కరెంట్ వైరు, ఆ చెయ్యి మీద పడడం వల్ల ఆ చెయ్యి డ్యామేజ్ అయిపోయింది, ఇన్ఫెక్షన్ అయిపోయింది. డాక్టర్లు ఆపరేషన్ చేసి ఈ చేతిని తీసేయాలా లేకపోతే శరీరం మొత్తం అని చెప్పేసి అంటేను, అప్పుడు డాక్టర్లు ఆపరేషన్ చేసి ఆ చేతిని భుజాల వరకు కట్ చేశారు. భుజాల వరకు కట్ చేశారు. తర్వాత అమ్మాయి వచ్చేసి అప్పటి నుంచి డీల పడిపోయింది, ఇంట్లో కూర్చుంటా ఉంది. ఇష్టమైన నాన్న లేడు, చెయ్యి లేదు, తర్వాత ఇంట్లో పరిస్థితి బాగలేదు. వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళ అమ్మ పేరు బుజ్జమ్మ. ఆమెకు కూడా కిడ్నీ ప్రాబ్లం ఉంది, కిడ్నీ ప్రాబ్లం ఉంది. వాళ్ళు వ్యవసాయ కూ- కూలీలు, రోజు కూలిపోతే తప్ప పొట్ట గడవని పరిస్థితి. ఇంట్లో చూడండి, చెయ్యి లేదు, నాన్న లేడు, అమ్మ ఒకటి ఉంది, అమ్మ కూడా కిడ్నీ ప్రాబ్లం ఉంది. కాబట్టి చాలా పరిస్థితి ఘోరంగా అయిపోయింది. వాళ్ళ అమ్మ పాప చెప్తా ఉంది, చూడమ్మా అని చెప్తే ఆమె ఎప్పుడైతే నాన్న కోల్పోయిందో భవాని ఎక్కడ బయట తిరుక్కోకుండా, ఫ్రెండ్స్ లేరు, గేమ్స్ లేవు, ఏమి లేకుండా ఇంట్లో పరిమితం అయిపోయింది. తర్వాత తల్లి మాత్రము చెప్తా ఉంది, చూడమ్మా ఇట్లే ఉంటే అయ్యలేదు, నువ్వు చెయ్యలేకపోయినా నువ్వు అనుకుంటే ఏదైనా సాధిస్తావు, నువ్వు అనుకోవాలా అని చెప్పేసి ధైర్యం చెప్తా ఉంది ప్రతిరోజు కూడా. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆమె కూడా భవాని పైకి లేచింది. లేచి తర్వాత రెండు నెలల తర్వాత కోలుకొని మళ్ళీ ఆమె టెన్త్ క్లాస్ పూర్తయిన తర్వాత ఇంటర్మీడియట్ లో అంటే మీ అబ్దుల్ కలాం అంటే లో స్టోరీలో, తర్వాత జవహర్లాల్ లాల్ నెహ్రూ ఉన్నారు కదా అలాంటి స్టోరీలో, తర్వాత గాంధీ స్టోరీలు, ఇలాంటి స్టోరీలు అన్ని నేర్చుకునింది, చదువుకొనింది. చదువుకొని మోటివేట్ అయ్యి అప్పుడు ఆమె రియలైజ్ అయ్యింది. రియలైజ్ అయ్యి ఆమె నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయిలో గేమ్స్ లో పాల్గొని ఆమె పథకం సాధించబెడతా ఉంది. ఒక చెయ్యి లేదు, ఒక చెయ్యి లేకపోయినా కూడా ఆమె గేమ్స్ లో పాల్గొని ఆమెకు అవార్డు పొందుతా ఉంది. రీసెంట్ జరిగిన రెండు వేల ఇరవై మూడులో జరిగిన థాయిలాండ్ కు ఆమెకు పోటీ పడింది, కానీ డబ్బులు లేవు. అప్పులు చేసి థాయిలాండ్ పోయి అక్కడ ప్రైజ్ గెలుచుకునింది. రన్నింగ్ పోటీలో పాల్గొని ఆమె అక్కడ రజత పథకం సంపాదించింది. రజత పథకం, రజత పథకం అంటే ఒక పక్క చదువుకోవడము, మరో పక్క గేమ్స్ ఆడడము. చూడండి, ఒక చెయ్యి లేకపోయినా కూడా భవానీ గారు తండ్రి లేకపోయినా కూడా గేమ్స్ లో ఆడుకుంటూ తర్వాత చదువుతా ఉంది. మన చేతులు రెండు ఉన్నాయి కదా, నాన్న ఉన్నారు, అమ్మ ఉన్నారు కదా, అందరూ ఉన్నారు. మనకు అన్ని ఉన్నా కూడా మనం ప్రయత్నం చేయడం లేదు. ఎందుకంటే చదువు మీద శ్రద్ధ లేదు, ఎవరికి లేదు. ఎవరైతే శ్రద్ధ పెట్టి చదువుతారో వాళ్ళు బాగుపడతారు. ఎందుకంటే చదువు మాత్రమే మిమ్మల్ని ఒక్క స్థాయిలో పెట్టగలదు, అదే కదా? చదువు మాత్రమే మిమ్మల్ని ఒక్క స్థాయిలో పెట్టగలదు. చదువుకుంటే మాత్రమే, చదువు లేకపోతే ఏ పని చేయలేరు. పని చేయొచ్చు, అన్ని చేయొచ్చు, కానీ మీరు నాణ్యంగా స్కిల్తో చేయలేరు, అవునా కదా? ఇప్పుడు కళ్ళు ఉన్నాయి కదా అందరికీ, మీరు చూస్తున్నారు, అందరూ చూస్తున్నారా? చూస్తున్నారు కదా? అంటే కళ్ళు ఉన్న వాళ్ళు అన్ని చూస్తున్నారు. అదే విధంగా చదువుకున్న వాళ్ళు మాత్రమే ప్రపంచంలో ఏం జరుగుతా ఉంది, అక్షరం అంటే ఏంది, అది ప్రపంచం ఏం జరుగుతుందో చూస్తారు. ఎవరు? చదువుకున్న వాళ్ళే. చదువు రాని వాళ్ళు, అక్షర జ్ఞానం లేని వాళ్ళు, వాళ్ళు కళ్ళు ఉన్నా కూడా ఏ అక్షరాన్ని చూడలేరు, ప్రపంచం ఏం జరుగుతుందో చెప్పలేరు. చెప్తారా? చెప్పలేరు. కాబట్టి మీరు ప్రయత్నం చేయాల. చూడండి, భవానీ గారు చెయ్యి లేకపోయినా కూడా ఆమె నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడుతా ఉంది. ఎవరు? భవానీ.
Thanks for watching this video. Mohan U V P అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.